ఒంటేలు బయటకు వస్తే నీకు మైలైందా?
నిన్ను యూట్యూబ్‌లో పెడతా స్వామి.
లోపలే ఉన్నటువంటి అశుద్ధము బయటకు వస్తే నీకు మైలైందా? మరి లోపల లోపల లోపలే పెట్టుకొని ఉన్నావు కదా అదంతా. మరి ఆ లోపల పెట్టుకొని ఉన్న దాంతో నువ్వు బయటికి పోతున్నావు కదా, దర్శనానికి పోతున్నావు కదా. ఒరే దర్శనాన్ని మనం పోతున్నాంలే, మనం తీసేసి ఓ చెట్టు దగ్గర పెట్టుకుందాం, నిమ్మ చెట్టు దగ్గర, మళ్ళీ వచ్చిన తర్వాత మనం తగిలించుకుందాం అంటే మన మనం యోగులం కాదు కదా. యోగులమా మనం ఏమన్నా కాదు. ఆ చెప్పులు కాళ్ళు కడుక్కోకుండా, అది మూడు రోజులు ప్రయాణం చేసైనా కాళ్ళు కడుక్కోకుండా ఆ సంచి రూమ్లో తీసుకు, రూమ్ ఉంటే రూమ్లో పడేయటం అంతే. పోదప్ప ముందు దర్శనానికి ధూళి దర్శనం.
హ్మ్.
ఈ ధూళి దర్శనాన్ని మహాత్ములు వాళ్ళు ఎంతో ప్రోత్సహించేవాళ్ళు, ధూళి దర్శనం చేసుకోండి అని. షిరిడి సాయిబాబా గారు ధూళి దర్శనానికి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. మహారాష్ట్రలో ఆయన ఉన్నప్పుడు సమాధి ఒక ముందు, ఆయన సమాధి ఒక ముందు ధూళి దర్శనం విపరీతంగా పోయేవారు. తెల్లవారుజామున మూడు గంటలకల్లా ఆ షిరిడి వెళ్ళేవాళ్ళు. ఆ బండి అక్కడే పెట్టేసేసి ముందు దర్శనానికి వెళ్ళిపోయేవాళ్ళు. అప్పుడు ఆయన అనేవాడు, వెళ్ళండి రూమ్ రూమ్ రూమ్కి వెళ్ళి వాడికి వెళ్ళి స్నానం చేయండి మీరు అని. ఆ దర్శనం అంత పవిత్రమైనటువంటి ధూళి దర్శనం అది
ఏం లేదులే స్వామి.
చాలా మంచిది ధూళి దర్శనం. ధూళి దర్శనానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత మామూలు దర్శనాలకి లేదు.
హ్మ్.
అది పూర్వము ధూళి దర్శనానికే ప్రాముఖ్యత ఉండేది, రోజులు మారిపోయినాయి ఇప్పుడు.
అదేలే స్వామి.
అది అంతప్ప ఇంకేం లేదు. ధూళి దర్శనం చాలా మంచిది, ఏ పట్టింపు లేదు, స్నానం చేయకపోయినా పట్టింపు లేదు, హాయిగా ప్రశాంతంగా భగవద్ మనము ఎన్నో రోజు రెండు రోజులు బట్టి ప్రయాణం చేసి స్వామిని దర్శనం చేసుకోవాలి, స్వామిని దర్శనం చేసుకోవాలనేటువంటి తపనలో ఉంటుంది మనస్సు, తపనలో ఉంటుంది. మనం వెళ్ళి రూమ్కి వెళ్ళి స్నానం చేసిన తర్వాత ఆ యొక్క తపన పోతుంది. పోయేటప్పటికి ఏముంది, పర్వాలేదు జనమంతా ఉండాలి, ఒక గంట అయిపోతాం, టిఫిన్ చేసి పోదాం రా, కాఫీ తాగుదాం, వచ్చాం కదా గంట తర్వాత పోవచ్చు దర్శనానికి ఏమున్నది అని. అందుకని ఆ తపన అనేది మనసులో ఉంటుంది కాబట్టి ధూళి దర్శనము వెళ్ళాలి. కారణం అది భగవద్ దర్శనం, ధూళి దర్శనం చాలా గొప్పది అట్లా.